మరి ఏలూరుపాడు వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ తలగల్ల వెంకటేశ్వరరావు గారు మరియు వారి శ్రీమతి పావని సత్య ఝాన్సీ లక్ష్మి, మరి వారి కుమార్తె అయినటువంటి డోతవల్లిల సహకారంతో ప్రతి నెల మొదటి మంగళవారం మన వృద్ధాశ్రమంలో మరి వారి కుటుంబం పేరు చెప్పి మనందరికి భోజనాలు పెడుతున్నారమ్మా. మరి ఆ ముగ్గురు అదే వారి కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ మన ఆశ్రమం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేయన్నాము. మరి మనందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు వారి కుటుంబం ఎల్లప్పుడూ దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో మరి ఆ ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా దీవిస్తూ మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి తలగళ్ళ వెంకటేశ్వరరావు గారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ మరి మనకి ఏర్పాటు చేసిన ఈ భోజన కార్యక్రమానికి అన్నదాత వారే కాబట్టి వారి కుటుంబాన్ని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.